Jailer cinema నటుడు వినాయగన్ పైన చీటింగ్ కేసు నమోదైంది. ఆయన తన ఫ్లాట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించారంటూ, వింత వింతగా చేష్టలు చేస్తూ తప్పతాగి తమతో అసభ్యంగా ప్రవర్తించారంటూ కూడా ఎర్నాకుళంలోని పోలీస్ స్టేషన్లో వినాయగన్ ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఆయన పైన కేసు నమోదు చేశారు. ఇక వివరాలకు వెళ్తే ఇటీవల వినాయగన్ తన ఫ్లాట్లో తప్పతాగి తన చుట్టుపక్కల వాళ్ళతో అసభ్యంగా బిహేవ్ చేశాడట. లుంగి తన వస్త్రధారణ కూడా విచిత్రంగా ఉండి లుంగిని కూడా విచిత్రంగా కట్టుకుంటూ ఆ చుట్టుపక్కల వాళ్ళతోటి గొడవకి దిగుతూ అసభ్యంగా ప్రవర్తించారట. ఇక ఈ నేపథ్యంలోనే తన ఫ్లాట్ నుండి ప్రతిసారి గొడవలు వినిపిస్తున్నాయంటూ, తన ప్రవర్తన కూడా విచిత్రంగా ఉందంటూ, అసభ్యకరంగా మాట్లాడుతున్నారంటూ కూడా ఎర్నాకుళం పోలీస్ స్టేషన్లో తన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన న్యూస్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక నటుడు వినాయకన్ విషయానికి వస్తే గతంలో కూడా ఒకసారి ఎయిర్పోర్ట్లో తాను విచిత్రంగా ప్రవర్తించడం, అసభ్యంగా ప్రవర్తించడం పట్ల ఎయిర్పోర్ట్ అధికారులు, ఎయిర్పోర్ట్లోని పోలీస్ అధికారులు కూడా ఆయనను అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. దీ ఈ నేపథ్యంలోనే ఆయన ప్రవర్తన పట్ల చాలా కాలంగా ఆయన తీరు, ఆ చుట్టుపక్కల వాళ్ళతో ఆయన బిహేవ్ చేసే ఆ ప్రవర్తన కూడా విచిత్రంగా ఉందంటూ, కాస్త అసభ్యంగా బిహే బిహేవ్ చేస్తున్నారంటూ కూడా ఇంటి పక్కల వాళ్ళు చాలాసార్లు పోలీసులకి కంప్లైంట్స్ వెళ్ళినట్టు కూడా ఆ సమాచారం అందుతుంది. ఇక నటుడు వినాయకన్ విషయానికి వస్తే గతంలో విశాల్ హీరోగా వచ్చిన పొగరు సినిమాలో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. ఇక చాలా కాలం తర్వాత ఇటీవల వచ్చిన జైలర్ సినిమాలో కూడా ఆయన వర్మ క్యారెక్టర్లో ఆయన మెప్పించిన తీరు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. రజనీకాంత్ హీరోగా వచ్చిన జైలర్ సినిమాలో వర్మ పాత్ర అనేది చాలా హైలైట్ అయింది. వర్త్ వర్మ వర్త్ అనే డైలాగ్ కూడా చాలా ఫేమస్ అయింది. ఆ విషయంలో చాలా ప్రశంసలు దక్కాయి వినాయగన్కి. ఇక చాలా కాలం తర్వాత తనలోని పూర్తి స్థాయి నటుడిని జైలర్ సినిమా ద్వారా బయటపెట్టాడు వినాయగన్. ఇక ఎప్పుడెప్పుడో వచ్చిన పొగరు సినిమాలో పొగరు సినిమాలో తన పాత్రకి ప్రశంసలు దక్కిన తర్వాత దాదాపు పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల తర్వాత ఇటీవల వచ్చిన జైలర్ సినిమాతో విజయాన్ని అందుకున్నాడు. ఈ నేపథ్యంలోనే అడపాదడపా అవకాశాలు కూడా ఆ వినాయకన్కి వస్తున్నాయి. ఇక ఈ క్రమంలో తాజాగా ఆయన పైన ఆయన ఆయన వ్యక్తిత్వం పట్ల, ఆయన బిహేవియర్ పట్ల చుట్టుపక్కల వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారంటూ కూడా వార్తలు వైరల్ అవుతున్న వేళ ఇప్పుడు తాజాగా ఆయన తన ఫ్లాట్లో తప్పతాగి పీకల దాకా తాగి చుట్టుపక్కల వాళ్ళతో బిహేవ్ చేసిన తీరు ఏదైతే ఉందో అది చాలా అసభ్యంగా ఉందంటూ కూడా వాళ్ళు ఆ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన వీడియోలు, దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.